అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం గడుతూరు పంచాయతీకి చెందిన నిట్టమామిడి అనే గ్రామంలో సుమారు 30 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అయితే ఈ గ్రామంలో రోడ్డు సదుపాయం లేదు అని గ్రామస్తులు చెబుతున్నారు. ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే గెమ్మిలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రావాలని అంటున్నారు. కానీ నిట్టమామిడి నుంచి గెమ్మిలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం PHC వరకు సుమారు 25 కిలోమీటర్ల దూరం ఉంటుందని గ్రామస్తులు చెబుతున్నారు. అలాగే రహదారి సౌకర్యం లేక వారపు సంతలకు వెళ్లాలన్నా నడిచి వెళ్లాలని వాపోతున్నారు. 2 రోజుల క్రితం నిట్టమామిడి గ్రామానికి చెందిన మర్రి రత్నాలమ్మ అనే గిరిజన మహిళకు పురిటి నొప్పులు రావడంతో గ్రామస్తులు మరియు గడ్తూరు సచివాలయ సిబ్బంది సాహసం చేశారు. వర్షం కారణంగా వాగు ఉధృతంగా ప్రవహిస్తున్న సమయంలో డోలీ సహాయంతో గర్భిణీ స్త్రీని ప్రధాన గడ్డ దాటించారు. స్వగ్రామం నుంచి వెదురుపల్లి అనే గ్రామం వరకు డోలీలో మోసుకొని వచ్చి అక్కడి నుండి ప్రైవేట్ వాహనం మాట్లాడి గెమ్మెలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాము అని నిట్టమామిడి గ్రామస్తులు చెబుతున్నారు. కొన్ని కిలోమీటర్ల దూరం నుండి నిండు గర్భిణీ మహిళను డోలీతో మోస్తున్నప్పుడు ఆమెకు ఏదైనా జరగకూడని జరిగితే దానికి ఎవరు బాధ్యులు అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి నిట్టమామిడి గ్రామానికి తారు రోడ్డు సదుపాయం కల్పించాలని కోరుతున్నారు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.